సో ఇన్ కేస్ ఈ సర్జరీస్ ఏదైతే మనం చేయించుకుంటున్నామో ఇవన్నీ కూడా ఆ, కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుందా? లేజర్ ద్వారా కూడా చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
యా, లేజర్ అంటే ఆర్ఎఫ్ కాటరీ అని ఉంటుంది. కాటరైజ్ చేసి చేస్తాము. లేజర్ అనే అంటాము కామన్ లాంగ్వేజ్లో.
హ్మ్. హ్మ్.
So process, it's not like day care procedure ఇవన్నీ.
ఓకే.
ఓకే, అండర్ లోకల్ అనస్థీషియా అవుతుంది, సింపుల్.
హ్మ్.
కొందరికి భయం వేస్తుంది, లైక్ ప్లాస్టిక్ సర్జరీ అంటే ఎలా ఉంటుందో, నా రెప్పని మళ్ళీ కరెక్ట్ చేయడం, నార్మల్గా చేయడము, అలాంటి భయం ఏం అక్కర్లేదు.
అవును.
లోకల్ అనస్థీషియాలోనే అవుతుంది. And also one hour to maximum two hours depending upon the condition.
Okay.
Okay, recovery period కూడా within one week it will be recovered. So వాళ్ళే డే కేర్ అంటే ఆ వాళ్ళే ఇంటికి కూడా వెళ్ళిపోతారు పేషెంట్స్.
హ్మ్.
అండ్ సూచర్ మెటీరియల్స్ కూడా ఇప్పుడు అన్ని అడ్వాన్స్డ్ ఉన్నాయి, కరిగిపోయే కుట్లే ఉంటాయి.
హ్మ్.
So patients do not have to worry about all this, but still we will again మేము మాట్లాడి వాళ్ళతో అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే చేస్తాం.
ఎక్కువ సో చాలా మంది దీని గురించే భయపడుతూ ఉంటారు, కుట్లు ఉంటాయేమో అని చెప్పేసి, మళ్ళీ అదొక పెయిన్ఫుల్ ప్రాసెస్ అనుకుంటారు.
Yeah yeah yeah
and recovery period చాలా మంది టైం కూడా ఉండని వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ డ్యూరేషన్ వచ్చేసి మనకి surgery One or two weeks అంతే.
one to two weeks maximum. One to two weeks, yeah.
ఎవరు వాళ్ళ వర్క్స్లోకి వరకు చేంజ్ చేస్తారు.
వాళ్ళకి they'll go back to work. Strict bedridden లాగా ఏమి ఉండదు.
okay.
లోకల్ అనస్థీషియా కాబట్టి రికవరీ అండ్ తొందరగా మొబిలైజ్ అయిపోవచ్చు వాళ్ళ పనులకన్నీ.
ఓకే. హ్మ్.
So in that way this very useful, yeah.